ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్లో నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ హాజరై సెమీ క్రిస్మస్ కేకును కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి క్రిస్మస్ క్యాండిల్ లైటింగ్ సర్వీస్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా పోలీస్ కమ్యూనిటీ చర్చి నందు సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. యేసుక్రీస్తు పుట్టిన రోజైన క్రిస్మస్ శాంతి, సంతోషాలకు, ప్రేమ, త్యాగ నిరతికి చిహ్నమని, సాటి మనుషుల పట్ల ప్రేమ, నిస్సహాయుల పట్ల కరుణ, సహనం, అవధులు లేని త్యాగం, శాంతియుత జీవనం వంటివి మానవాళికి క్రీస్తు ఇచ్చిన మహోన్నత సందేశాలని, క్రీస్తు బోధనలు ఎప్పటికీ మనుషులందరినీ మంచి మార్గంలో నడిపిస్తాయన్నారు. పండగను అందరూ సోదరభావంతో కలిసిమెలిసి సంతోషంగా చేసుకోవాలన్నారు. అనంతరం పెయింట్, డ్రాయింగ్, గ్రీటింగ్ కార్డులు, నాటక ప్రదర్శన చేసిన చిన్నారులకు ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో A R additional S P Ashok Babu, Ongole D S P R Srinivasarao, Ongole taluka C I Ajay Kumar, ఆర్ఐలు రమేష్ కృష్ణన్, రమణారెడ్డి, సీతారామరెడ్డి, ఆర్ఎస్ఐలు pastor M Prasad, police committee, church సభ్యులు తదితరులు పాల్గొన్నారు.